నాలుగు మా ఆర్గనైజింగ్లో ఈ స్వర్ణోత్సవాలు రావడం. నడమ్మ, కొద్దిగా స్పీడ్గా నడమ్మ.
నువ్వు రమ్మా, జరుగుగా పక్క జరుగు.
మెంబర్స్ అందరు సహకరించాలని, ఇక్కడ ఉన్న పేషెంట్స్ కూడా లైన్లో వచ్చి సహకరించాలని.
అంటే లోపల పెట్టండి, వ్యాన్లో వ్యాన్లో వ్యాన్లు ఇవ్వండి సార్ వెనక.
బిజినెస్ పీపుల్స్ కి, ప్రత్యేక స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకు, వీరందరికీ కూడా మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ మీ కుటుంబ సభ్యుల యొక్క బర్త్డేస్ కానివ్వండి, మ్యారేజ్ డే అకేషన్స్ కానివ్వండి, ఇంకా ఎలాంటి అకేషన్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము లయన్స్ క్లబ్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే సిబ్బంది కూడా వారు వారి యొక్క సహాయ సహకారాలను ఈ కార్యక్రమంలో మాకు అందజేస్తున్నారు. సో వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా రెండు వందల అరవై ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని
ముగ్గురు ఉన్నారు. ఆయనకి ఇచ్చేసి తిరుపతి రెడ్డికి ఇది ఇదిగో ఇది తీసుకో తిరుపతి రెడ్డి. ఇంకా వేరే ఉంది.
గారు ఆదర్శ క్లబ్ నుంచి, అలాగే సుద్దాల మురళి గారు వారు కూడా, అలాగే ఈ తిరుపతి రెడ్డి వారికి లయన్స్ క్లబ్ ఆఫ్ మంచిర్యాల సభ్యులందరి.
తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
చేయడం ఒక్కటే కాదు, అది రీచ్ అయ్యే వాళ్ళకి సరిగ్గా రీచ్ అయితేనే మనం చేసినందుకు పెట్టినందుకు సార్థకమవుతున్న ఉద్దేశంతోనే ఈ ఈ ఎంసీహెచ్ని చూజ్ చేసుకోవడంలో ఆ, ఆలోచన ఉన్నది. ఎందుకంటే ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా చాలా దూరం పోవాలి. కనీసం అటెండర్స్ వాళ్ళకి సక్రమంగా ఫుడ్ కావాలన్నా, చిన్న చిన్న ఆ, తినడానికి వస్తువులు కావాలన్నా కూడా చాలా దూరం పోవాల్సిన పరిస్థితి ఉంది. సో దాని గురించి ఆలోచించి ఈ సెంటర్ని చూజ్ చేసినందుకు నిజంగా లయన్స్ క్లబ్ మెంబర్స్కి, హెల్ప్ చేసిన, డొనేట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much.
Lions Club Mancherial ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సభ్యుల సహాయ సహకారాలతోటి క్లబ్ సభ్యుల సహాయ సహకారాలు అందరూ కూడా ఎవరెవరైతే సహకరించారో వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మరి మూడు వందల అరవై ఐదు రోజులు నిర్వహించాలని చెప్పేసి లయన్స్ క్లబ్ మంచిర్యాల స్వర్ణోత్సవాల విజయంగా నిర్వహిస్తున్నాము. దీనికి లయన్స్ క్లబ్ సభ్యులందరి సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ఇక ముందు కూడా గత ఇంకా రెండు వందల అరవై ఐదు రోజులు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిన అవసరం ఉంది. సో
కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా వస్తారు ఈ హాస్పిటల్కి. వారికి మేము హండ్రెడ్ పర్సెంట్ అన్నప్రసాద వితరణ చేయాలని సంకల్పం చేసుకున్నాము. దానికి మా సీనియర్ మిత్రులందరూ సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమం మహా అద్భుతంగా ముందుకు సాగుతుంది. ముందు కూడా ఈ కార్యక్రమం ఇంకా ఘనంగా తీసుకెళ్తామని మీ అందరికీ నేను ప్రామిస్ చేస్తున్నాను.
డిస్ట్రిక్ట్ గవర్నర్ కోదండరామ్ గారు మరియు డిస్ట్రిక్ట్ సెక్రటరీ గారు వెంకటరమణారెడ్డి గారు, అదేవిధంగా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ చాలా సంతోషం మాకు అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే మేము సుమారు ఈ మూడు మాసాల్లో ఇరవై వేల మందికి ఇరవై వేల మందికి కూడా భోజన సౌకర్యం అందించగలిగారు. అంటే లెక్కలో డబ్బులు లెక్క పెట్టుకున్నట్టే సుమారు నాలుగున్నర లక్షల రూపాయలు ఎన్నో దాతలు అందరికి ఇచ్చారు కాబట్టి మేము ఇవాళ మీ అందరికి సహాయం చేయగలుగుతున్నాం. మరి మీ అందరి ఆశీర్వాదాలు ఆ దాతలకు అందాలి. తప్పకుండా వాళ్ళందరూ సంక్షేమంగా ఉంటేనే సంవత్సరం పొడుగు కూడా ఇదే విధంగా సాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు.